Hi upcoming teachers, ఈ క్రింది సంఖ్యలను ఏ కనిష్ట పూర్ణాంకంచే భాగిస్తే పరిపూర్ణ వర్గాలు అవుతాయి? ఫలిత సంఖ్యకు వర్గమూలాన్ని కూడా కనుగొనండి. మనం 8th class మ్యాథ్స్లో వర్గములు వర్గమూలాలు చాప్టర్లో 6.3లో 6th problem నేర్చుకుంటున్నాం. ఆల్రెడీ మనం ఇక్కడ ఏ కనిష్ట సంఖ్య గుణిస్తే పరిపూర్ణ వర్గాలు అవుతాయి ముందు వీడియోలో నేర్చుకున్నాం. ఇక్కడ వచ్చి భాగిస్తే అనేది నేర్చుకుంటున్నాం. పరిపూర్ణ వర్గం అంటే మీకు ఐడియా ఉంది కదా, అంటే ఇప్పుడు ఏదైనా ఒక నంబర్ని అదే నంబర్తో గుణిస్తే వస్తుంది చూసారా, ఈ ఫలితాన్ని పరిపూర్ణ వర్గం అని అంటాం. ఇప్పుడు 3 ఇంటూ 3 అంటే 3 3 9. దీన్ని ఎలా రాస్తాం? 2 స్క్వేర్ అని. దీన్ని ఎలా రాస్తాం? 3 స్క్వేర్ అని. ఇది పరిపూర్ణ వర్గం అవుతుంది. ఓకేనా? ఇలాగా 5 స్క్వేర్ అంటే 5 5 25 అని. ఇది పరిపూర్ణ వర్గం. ఇక్కడ ఉండేవి ఇవి పరిపూర్ణ వర్గాలు కావు, కానీ ఒక కనిష్ట సంఖ్యచే ఏదైనా భాగించామనుకోండి అప్పుడు అది పరిపూర్ణ వర్గం అనేది అవుతుంది. అది ఏంటి, ఆ నంబర్ దేంతో భాగించాలనేది మనం ఇప్పుడు తెలుసుకోవాలి. ఓకేనా? నెక్స్ట్ ఇది చూద్దాము. 252 కదా, దీన్ని ఫస్ట్ మనము కసాగు ఎల్సిఎం మెథడ్లో ప్రధాన కారణాంకాల లబ్ధంగా డివైడ్ చేసుకుంటాం. ఫస్ట్ రెండో ఏకంతో 2 1 2, 5 2 2 4 పోతే ఇక్కడ 1 2 12 ఉంటుంది కదా, 2 6 12. నెక్స్ట్ మళ్ళీ 2తో 2 6 12, ఇక్కడ 2 3 6. నెక్స్ట్ ఇక్కడ 3 ఉంది కాబట్టి 3తో చేస్తున్నా, 3 2 6, 3 1, తర్వాత 3 7 21. ఇక్కడ చూసారంటే ఇక్కడ 2 అనేవి 2 ఉన్నాయి కదా, అంటే 2 స్క్వేర్. ఇక్కడ 3 అనేవి కూడా 2 ఉన్నాయి, 3 స్క్వేర్. ఇక్కడ 7 మాత్రమే సింగిల్గా ఉంది, ఒకటే ఉంది. అంటే ఇక్కడ ఏ నంబర్తో ఇప్పుడు ఇదైతే ఓకే వర్గం అవుతుంది. ఇక్కడ 7 అనేది సింగిల్గా ఉంది కదా, ఇప్పుడు ఈ మొత్తాన్ని దేనితో భాగిస్తే ఇది పరిపూర్ణ వర్గం అవుతుంది అంటే 7తో భాగించాలి. ఓకేనా? 7తో భాగించామంటే ఇది 2 పోయి ఇంక ఇది మిగులుతుంది, ఇది పరిపూర్ణ వర్గం అనేది అవుతుంది. నెక్స్ట్ వాళ్ళు ఏం చెప్పారు, దేంతో భాగించాలో కనుక్కోవాలి. ఆ తర్వాత ఫలిత సంఖ్యకు వర్గమూలాన్ని కూడా కనుక్కోమన్నారు కదా, అంటే ఏమి, దీనికి వర్గమూలము అంటే రూట్, రూట్కి స్క్వేర్కి క్యాన్సిల్ అయిపోతే 2 ఇంటూ 3 మిగులుతుంది, 2 3 6. ఇది వర్గమూలము. అర్థమైందా? నెక్స్ట్ ఈ వీడియో మీకు యూజ్ఫుల్ అయితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి. ఓకేనా? నెక్స్ట్ దీన్ని చూద్దాం. ఫస్ట్ ఇది ఏ ఏకంతో పోతుంది? ఫస్ట్ మనం ప్రధాన కారణాంకాల లబ్ధంగానే రాసుకోవాలి కదా, అంటే 2 3 5 7, మీకు ఐడియా ఉంది కదా, ఇలా ప్రధాన సంఖ్యలు వీటితోనే భాగించి మనం కనుక్కోవాల్సి ఉంటుంది. ఇక్కడ 5 ఉంది కాబట్టి 3తో కానీ 5తో కానీ చేయొచ్చు. సరే, ఇప్పుడు నేను 3తో చేస్తున్నా.
3 9 27 కదా, 27 పోతే ఇంకా 2 2 ఉంటుంది, 3 ఏళ్ళ 21, మళ్ళీ ఇక్కడ 1 మిగిలింది, 3 5 15. మళ్ళీ 3తోనే చేస్తున్నా, 3 3 9, 3 2 6 పోతే ఇంకొకటి 5 కదా, 15, 3 5 15. నెక్స్ట్ ఇది మూడో ఏకంతో ఇది పోదు, ఇది పైన 25 రాదు కాబట్టి 5తో 5 5 6 30 పోతే ఇక్కడ 2 5 కదా, 5 5 25, మళ్ళీ 5తో 5 1, మళ్ళీ ఇక్కడ 1 మిగులుతుంది, 5 15 ఉంటుంది, 5 3 15, ఇంతే మిగిలింది మనకి. ఇప్పుడు ఇక్కడ చూస్తామంటే 3 స్క్వేరు, ఇక్కడ వచ్చి 5 2 ఉన్నాయి, 5 స్క్వేరు, ఇక్కడ 13 ఒకటే ఉంది. ఇప్పుడు మనం ఏ నంబర్తో భాగించాలి అంటే 13తో భాగించామనుకోండి, ఇది క్యాన్సిల్ అయిపోయి ఇది పరిపూర్ణ వర్గం అవుతుంది. ఇప్పుడు ఈ వచ్చిండే ఈ కొత్త దానికి వర్గమూలం ఏమి అంటే ఇవి రెండు క్యాన్సిల్ పోతే 3 ఇంటూ 5 మిగులుతుంది, 3 5 15. ఓకే, నెక్స్ట్ ఇంకో ప్రాబ్లం చూద్దాం. 396. ఇక్కడ 6 ఉంది కాబట్టి సరిసంఖ్య కాబట్టి 2తో చేస్తున్నా, 2 1 2 పోతే ఇక్కడ 1 మిగులుతుంది 9 కదా, 2 9 18, మళ్ళీ 1 6, 2 8 16, మళ్ళీ 2తో 2 9 18 పోతే 1 8 మిగిలింది, 2 9 18. ఇప్పుడు 3తో 3 3 9, 3 3 9, మళ్ళీ 3తో 3 1 3 1, అంతే. ఇక్కడ వచ్చి 2లు 2 ఉన్నాయి, 3 కూడా 2 ఉంది, 11 మాత్రమే సింగిల్గా ఉంది కాబట్టి ఇక్కడ 11తో భాగించాలి. దేంతో భాగించాలన్నప్పుడు 11తో భాగించాలి. కొత్త దాని యొక్క వర్గమూలం అంటే రూట్కి ఈ స్క్వేర్లు క్యాన్సిల్ అయిపోతే 2 ఇంటూ 3 మిగులుతుంది, 2 3 6. నెక్స్ట్ చూడండి, ఇక్కడ 5 ఉంది కాబట్టి 5తో చేస్తున్నా, 5 5 25 పోతే ఇక్కడ 1 4 ఉంటుంది, 5 2 10, 45 కదా, 5 9 45. ఇంక ఇది ఏ ఎక్కంతో పోతుందంటే 23 23 529 వస్తుంది. అంటే ఇక్కడ వచ్చి 23 అనేవి 2 ఉన్నాయి, 5 మాత్రం సింగిల్గా ఉంది కాబట్టి ఇక్కడ 5తో భాగించాలి. ఇప్పుడు దీని యొక్క వర్గమూలము అంటే ఈ 2 క్యాన్సిల్ అయిపోతే 23 అనేది దాని యొక్క వర్గమూలం. ఓకే, నెక్స్ట్ ఇంకొక 2 ఉన్నాయి చూడండి. ఇప్పుడు 2తో 2 1 2 4 2 0 0, 2 ఏళ్ళ 2 0 0, 2 3 6 పోతే ఇక్కడ 1 0 10 ఉంటుంది కదా, 2 5 10 0, 2 1 15 ఉంటుంది, 2 ఏళ్ళ 14 పోతే ఇంకా 1 0, 2 5 10, ఇంకా 3తో పోతుందా, 3 5 15 పోతే ఇక్కడ 2 మిగులుతుంది, పోదు. ఇక్కడ 3తో పోదులేండి, 5తోనే పోతుంది. 5 మూడుల 15 కదా, 5 మూడుల 15 పోతే ఇంకా 2 మిగులుతుంది ఇక్కడ. 25, 5 ఐదుల 25, మళ్ళీ 5తో 5 ఏళ్ళ 35. ఇప్పుడు ఇక్కడ చూసామంటే ఇవి 2 2 స్క్వేరు, ఇవి 2 జతగా ఉంది 2 స్క్వేరు, ఈ 5లు కూడా జతగా ఉంది స్క్వేరు, ఇక్కడ 7 మాత్రమే సింగిల్గా ఉంది. సో ఏ కనిష్ట సంఖ్యచే భాగిస్తే ఇది పరిపూర్ణ వర్గం అవుతుంది అంటే 7తో భాగిస్తే అవుతుంది. ఇప్పుడు దీని యొక్క వర్గమూలం ఎంత అంటే 2 ఇంటూ 2 ఇంటూ 5 కదా, 2 2 4, 4 5 20. నెక్స్ట్ ఇది లాస్ట్. ఇప్పుడు 2తో చేస్తున్నా, 2 ఎనిమిదిల 16, 2 ఒకట్ల 2 సున్నాల, మళ్ళీ 2తో 2 నాలుగుల, ఇక్కడ 1 ఉంది కాబట్టి 2 సున్నాల 0 పోతే 1 0 ఉంటుంది, 2 ఐదుల 10. నెక్స్ట్ 3తో 3 ఒకట్ల 3 పోతే ఇక్కడ 1 మిగులుతుంది కదా 10, 3 మూడుల 9 పోతే మళ్ళీ ఇక్కడ 1 5 15 మిగులుతుంది, 3 ఐదుల 15. మళ్ళీ మూడో ఎక్కంతో 3 నాలుగు 12 పోతే ఇక్కడ 1 మిగులుతుంది కదా 15 ఉంటుంది, 3 ఐదుల 15. మళ్ళీ 3తో 3 ఒకట్ల మళ్ళీ ఇక్కడ 1 మిగులుతుంది 5 కదా, అంటే 15 ఉంటుంది, 3 ఐదుల 15, మళ్ళీ 3 ఐదుల 15. ఇప్పుడు ఇక్కడ చూసామంటే ఇవి 2 జతగా ఉంది, సో 2 స్క్వేరు, ఇవి 2 స్క్వేరు, ఇవి 2 3 స్క్వేరు, ఇక్కడ 5 మాత్రమే సింగిల్గా ఉంది కాబట్టి ఇప్పుడు దేనితో భాగించాలంటే 5తో భాగించాలి. ఇప్పుడు దీని యొక్క వర్గమూలము అన్నప్పుడు 2 ఇంటూ 3 ఇంటూ 3 అంటే 2 3 6, 6 3 18. Thank you all of you.